Super star Mahesh Babu cinema Guntur Kaaram వచ్చి 8 నెలలు దాటింది. ఇంతవరకు తన కొత్త సినిమా తాలూకా అప్డేట్ లేదు. అసలు రాజమౌళితో mahesh babu cinema అంటే ఫ్యాన్స్ ఎంత సంతోషపడ్డారో అంతకు మించి కంగారు పడ్డారు. ఎందుకంటే జక్కన్నతో సినిమా అంటే ఆ మూవీలో హీరో కనీసం 2 ఏళ్లు ఫ్యాన్స్ కి అందుబాటులో ఉండడం కష్టం. అప్డేట్లు రావడం చాలా చాలా కష్టం. విచిత్రం ఏంటంటే ఇంకా సినిమా మొదలవ్వలేదు. అప్పుడే 8 నెలలు గడిచిపోయాయి. అయినా మహేష్ rajmouli మూవీ లాంచ్ కాలేదు. దరిదాపుల్లో కూడా ఇది లాంచ్ అవుతుందనే ముహూర్తాలు కనిపించట్లేదు. ఈ విషయంలో నిజంగా రాజమౌళికి హాలీవుడ్ బ్యానర్ చుక్కలు చూపిస్తోందా? బ్యాక్గ్రౌండ్ లో ఏం జరుగుతోంది? Take a look.
Super star Mahesh Babu నిజంగా ఏ ఫోటోని ఇన్స్టాలో పోస్ట్ చేసినా ఫ్యాన్స్లో పూనకాలు వస్తున్నాయి. ఎవరికైనా గెడ్డం మీసం పెరిగితే ఏజ్ పెరిగినట్టు కనిపిస్తారు. mahesh babu మాత్రం కొత్త అవతారంలో 25 ఏళ్ల కుర్రాళ్ల మారిపోయాడు. 50+ ఏజ్లో పాన్ వరల్డ్ మూవీ చేస్తున్న మహేష్ కొత్త లుక్ కోసం జుట్టు పెంచి బాగానే ప్రిపేర్ అవుతున్నాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ రాజమౌళి సినిమా ఇంతవరకు లాంచే కాలేదు. టైటిల్ విషయంలో కూడా రూమర్లే తప్ప ఎక్కడ అఫీషియల్ అనౌన్స్మెంట్ లేదు. అసలు వినాయక చవితి కాదు కదా, దసరా దీపావళికి కూడా ఏమైనా అప్డేట్లు వస్తాయంటే హింట్లే లేవు. గుంటూరు కారం వచ్చి 8 నెలలు అవుతున్నా రాజమౌళితో సినిమా కన్ఫర్మ్ అయ్యి సగం ఏడాది గడిచినా ఇంతవరకు టైటిలో సినిమా లాంచింగో మరోటో మహేష్కు లేనేలేదు. ఆ మధ్య మహేష్ లుక్స్ తాలూకు వీడియో వస్తుందన్నారు, కానీ రాలేదు. అంతటికీ Jurassic Park fame Steven Spielberg own banner Dream వర్క్సే కారణం అంటున్నారు. నెట్ఫ్లిక్స్, డ్రీమ్ వర్క్స్ సంస్థలు ఇప్పుడు తెలుగు నిర్మాత కేఎల్ నారాయణతో కలిసి ఈ ప్రాజెక్ట్ని సంయుక్తంగా నిర్మించే పనిలో ఉన్నాయి. బేసిక్గా హాలీవుడ్ బ్యానర్లో సినిమా అంటే వాళ్ళ లెక్కలే వేరు. సో రాజమౌళి నిర్ణయాలను హాలీవుడ్ బ్యానర్లు కంట్రోల్ చేస్తున్నాయనే టాకే పెరిగింది. లేదంటే ట్రిపుల్ ఆర్ని అనౌన్స్ చేసినప్పుడు పాత్రలని, లాంచ్ చేసినప్పుడు స్టోరీ లైన్ని చెప్పిన రాజమౌళి ఇంతకాలం mahesh babu cinema update ఇవ్వకుండా ఉండడు. దసరాకి ఏదో ఒక అనౌన్స్మెంట్ వచ్చే ఛాన్స్ ఉందని మాత్రం సినీ సర్కిల్స్లో వినిపిస్తోంది. కానీ అది ఎలాంటి అప్డేటో మాత్రం కనీసం గుసగుసల రూపంలో కూడా వినిపించట్లేదు. లాంచింగ్ డేట్ అనౌన్స్మెంటా, ప్రాజెక్ట్ వర్కింగ్ టైటిల్ అనౌన్స్మెంటా అనేది అక్టోబర్లోనే తేలే ఛాన్స్ ఉంది.